హైతి బ్రే అట మెల్ కంతు నిజాని ఏ రాత్రి నాలుగు సంగ దుడ్ కట్ బే కణి అను సొప్పు సార్ మాది ముగ్గుతాయి ఊట మూడు బి ముద్దే అంత అంద బ్యాడమ్ మంత్ గన్ను కణి అవగా ఏం గోతిల్ కణి ఊరు అంగడి మంత్ మాతాతరు కణి ఊరీ కన్వా రాత్రి గండ ఎంత ನಾಲ್ಕ ಗಂಟೆ ಪಾಪ ಹುಡುಗರ್ ಮಕ್ಕಳೆಲ್ಲಾ ಕರ್ಕೊಂಡು ಓದ್ಲಂತಿ ನಿನ್ ಗೊತ್ತೇ ನೀನು ಇಲ್ಲ ಮತ್ತೆ ನನ್ಗೆ ಆರಾಮ್ ಗಂದ್ರಮ್ಮ ಅವರ ಮನೆಯಾಗ ಏನೇನಿಸ್ಬೋ ಪಾಪ ಅಂದ್ರೆ